అందరికీ నమస్కారం అండి. మీ అందరినీ ఇక్కడ ఎందుకు కూర్చోబెట్టామంటే భోజనాలు కూర్చోబెట్టాం. ఏంటి కార్తీక మాసంలో భోజనాలు అంటే ఇది ప్రపంచంలో ఎక్కడా అది ఉండదు మీకు కదా. ఎక్కడన్నా చూసారా మీరు? వచ్చిన హాస్పిటల్స్లో భోజనాలు పెట్టడం ఎక్కడన్నా చూసారా? ఎక్కడా లేదు. కానీ ఎందుకు ఇక్కడ పెడుతున్నారు? ఎందుకు పెడుతున్నామంటే మన కోసం చాలా దూరాల నుంచి వస్తున్నారు. గుడికి వెళ్తారు, చర్చికి వెళ్తారు, మసీదుకి వెళ్తారు, అక్కడ ప్రసాదం పెడతారు కదా. అలాగే ఇక్కడ కూడా బిడ్డ కోసం చాలా దూరాల నుంచి వస్తున్నారు. తిని తినక ఆటోలెక్కి బస్సులెక్కి పొద్దున వస్తే సాయంత్రం అయిపోద్ది, మధ్యాహ్నం టైంకి ఆకలేస్తుంది. దానికోసం మీరు హోటల్ ఎత్తుక్కుంటూ ఊరు కాని ఊరిలో దారి తప్పిపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారని చెప్పి మేము కూడా ఈ భోజనాన్ని తీసుకొచ్చి మీకు అందించే ఏర్పాటు చేయాలి అనే ఆలోచనతో ఇక్కడ భోజనం ఏర్పాటు చేస్తున్నాం. ఇది ఆగస్టు రెండో తారీఖు నుంచి ఇప్పుడు వరకు నిరాటంకంగా ఇది సాగుతూ ఉంది. నిత్య అన్న ప్రసాద వితరణ. ఇక్కడ ఒక పదం చూశారు కదా, అన్న ప్రసాద వితరణ. ఎందుకు ఆ పదం అన్నామంటే మన బిడ్డ పుట్టాలంటే ఆహారమే మూలాధారం. వీర్య వృద్ధికి, అండాల పుష్టికి, ధాతు పుష్టికి ఆహారం మూలం కాబట్టి మీరు కూడా దీన్ని ప్రసాదంలాగా స్వీకరించండి. అందుకోసమే ఆ చెప్పాం. ఆహారం అనే దాని గురించి మీకు ఒక బుక్ ఇచ్చా నేను, మీరు అమ్మా నాన్న కాగలరు అనే ఒక బుక్ ఇచ్చా. అలాగే ఎలాంటి ఆహారాన్ని ఎలా రుచికరంగా వండుకోవచ్చు, మన బిడ్డని పొందొచ్చు అనే దాని గురించి మన పావని మేడం గారు ఐదు వందల వీడియోలు ఎక్కటి అబ్బ అనే ఛానల్లో వండి చూపించారు. మరి మీరు అందరూ అవి ఫాలో అవుతున్నారో లేదో నాకు తెలియదు. చేశారండి? ఎవరన్నా ట్రై చేసిన వాళ్ళు చేతులు ఎత్తండి ఒక్కసారి. ఆహా, ఒక్కరు, ఇద్దరు, ముగ్గురు. మగ ఆయన చేశాడండి, సూపరు. ఆయన గట్టిగా చప్పట్లు కొట్టాలి మీరు. పూర్వ పూర్వకాలం నలభీమ పాకం అని అనేవాళ్ళు. అలాగే జెంట్స్ కూడా చేయొచ్చు. నేను చెప్పా ఆ రోజు కౌన్సిలింగ్లో, కొత్త వాళ్ళకి తెలియదు కానీ పాత వాళ్ళకి తెలుసు. కౌన్సిలింగ్లో నేను ఆ రోజు చెప్పా, అమ్మ మనం వండుకోవాలంటే భార్య వండక్కర్లేదు, భర్త కూడా వండొచ్చు. లేదా భార్య వండుతుంటే భర్త పక్క నుండి సహకరించవచ్చు. ఆ ఉల్లిపాయలు కోయడమో కూరగాయలు తరగడమో ఏదో ఒకటి చేసి పెట్టి హెల్ప్ చేయొచ్చు. ఇద్దరూ కలిసి వండుకుని కొసరి కొసరి వడ్డించుకుని తింటూ ఉంటే భర్త చేతిలోని ముద్ద భార్య నోట్లోకి వెళ్ళాలి, భార్య చేతిలోని ముద్ద భర్త నోట్లోకి వెళ్ళాలి. వీలు కుదిరితే క్యాండిల్ కూడా వెలిగించుకుని క్యాండిల్ లైట్ డిన్నర్ లాగా అచ్చికా బుచ్చికా కబుర్లు చెప్పుకుంటూ తినండి అని చెప్పా.
సో ఈ రోజు నుంచి మీరు ఆహారం అనే దాని మీద బాగా శ్రద్ధ పెట్టాలి. అది ఎలాంటి ఆహారం అయితే బాగుంటుంది అనేది మీకు తెలియడం కోసమే ఒక మోడల్గా, నమూనాలాగా ఈ ఆహారాన్ని కూడా మేము అందిస్తున్నాం. అన్నీ తినొచ్చు, అది తినకూడదు ఇది తినకూడదు అని చాలామంది చెప్తే భయపడిపోతూ ఉంటారు. అలా ఏమి కాదు. మన వీర్యకణము అండము తయారవడానికి మూలం అనేది ఆహారం కాబట్టి ఆహారంలో ధాతు పుష్టి ఉండాలి. ఆ ధాతువులు vitamins, minerals, nutrients, trace elements, antioxidants ఇవన్నీ అందే ఆహారాన్ని మీరు తీసుకోవాలి. అది ఎలాంటి ఆహారం అనేది ఊరికే జస్ట్ మోడల్ కింద మీకు పెట్టాం. ఇవన్నీ కాకోకుండా మరి మీకు అందుట్లో చక్కగా చెప్పే అన్నీ తినొచ్చు. మనం దొరికిన వాటిల్లో, మనకు అందుబాటులో ఉన్న వాటిలో, మనకు నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకుని కూడా తినొచ్చు. అది తోటకూర కట్ట అవ్వచ్చు, లేదా మిడతల వేపుడు అవ్వచ్చు, లేదా ఏదైనా అవ్వచ్చు, పచ్చడి ముద్ద అవ్వచ్చు. కానీ దాంట్లో మనం అనుకున్న ఈ విటమిన్స్, మినరల్స్, న్యూట్రియంట్స్ అందాలి. అలాంటి ఆహారాన్ని మీరు తినాలి, అది చూసుకోండి. తర్వాత ఆహారాన్ని ఇంకొక రకంగా ఎలా తినాలి? మంచి మనసుతో వండాలి. మీ ఇంట్లో వండుకునేటప్పుడు భార్య అయినా భర్త అయినా ఎవరైనా సరే చక్కగా మంచి మనసుతో వండాలి. ఇది ఈ ఆహారం అనేది ఒక ప్రసాదంలాగా భావించి దాన్ని వండి అది మంచి మనసుతో స్వీకరించాలి. మీరు తినేటప్పుడు కూడా నా బిడ్డ పుట్టడానికి ఈ ఆహారము ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో అది మీరు స్వీకరించాలి. లేదా మీరు అనుకున్న కోరిక నెరవేరడానికి ఈ ఆహారము తగినంత శక్తిని మరి ధైర్యాన్ని మీకు అందిస్తుంది అనే భావంతో ఆహారాన్ని స్వీకరించాలి. మంచి మనసుతో వండుకోవాలి, మంచి మనసుతో దాన్ని స్వీకరించాలి, మంచి చేతుల ద్వారా అది అందేటట్టు చూసుకోవాలి. అంటే మీ అమ్మ కానీ, మీ ఆవిడ కానీ, మీ ఆయన కానీ వీళ్ళంతా మంచి చేతులే. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ మీకు కీడు తలంచరు, మీ మేలు కోరుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడ కూడా మంచి మనసుతో, మంచి చేతులతో, మంచి ఆలోచనతో అది స్వీకరిస్తేనే మంచి ఆహారం అయిద్దని నేను చెప్తున్నా. అవన్నీ మీరు చేయాలి. అలాగే ఇవాళ కూడా మనము ఆహారాన్ని అందిస్తున్నాం. దీన్ని కూడా మీరు వెంకటేశ్వర స్వామిని బా పూజిస్తే వెంకన్న ప్రసాదంగా భావించండి. అల్లాను పూజించే వాళ్ళు అల్లా ప్రసాదంగా భావించండి. యేసు ప్రభుని పూజించే వాళ్ళు యేసయ్య ప్రసాదంగా భావించి స్వీకరించండి. తర్వాత నెక్స్ట్ ఈ ఫోటోలు వీడియోలు ఎందుకు తీస్తున్నామంటే, ఇవి మనం ఐదు వందల రూపాయల ఫీజు పెట్టి కూడా మరి పదిహేను వేల ఐదు వందల మందికి సంతానం కలిగించగలిగాం న్యాచురల్గా. ఇందుట్లో ఒక్క ఐవీఎఫ్ లేదు, ఒక్క ఆపరేషన్ లేదు. ఇది ఒక రకంగా వరల్డ్ రికార్డ్. ఎక్కడికి వెళ్ళినా మీకు ఇప్పుడు చూస్తుంటే బయట ప్రపంచం అంతా మూడు నాలుగు నెలలు అయితే ఐవీఎఫ్కు రమ్మనో ఆపరేషన్ చేద్దామనో అంటున్నారు. నెలకు మూడు లక్షలు ఖర్చు పెట్టినా కూడా నో గ్యారంటీ. అలాంటి రోజుల్లో మనం ఇక్కడ ఐదు వందల రూపాయల ఫీజుతోనే మనం వైద్యం చేస్తున్నాం. ఎన్నాళ్ళకి? పది రోజులకి, పదిహేను రోజులకి కాదు, మరి సంవత్సరానికి లేదా నీ బిడ్డ పుట్టే వరకు.
మరి అంత తక్కువ తీసుకున్న మనమే నిరాటంకంగా మనం గత నాలుగు నెలల నుంచి ఈ నిత్య అన్నప్రసాద వితరణ మన దగ్గరికి వచ్చిన పేషెంట్లందరికీ పెట్టుకోగలుగుతున్నాం. మరి బయట మరి ఎందుకు చేయలేకపోతున్నారు? నెలకు మూడు లక్షలు తీసుకుని ఐవీఎఫ్ సెంటర్లు ఇంకా ఈజీగా చేయొచ్చు కదా, నాకన్నా ఈజీగా. ఎందుకనంటే వాళ్ళకి ఆలోచన వచ్చి ఉండకపోవచ్చు, వాళ్ళకి మంచి మనసు ఉండొచ్చు, కానీ ఆలోచన వచ్చి ఉండకపోవచ్చు. ముప్పై ఏళ్ళ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాం మేము. నాకెప్పుడు రాని ఆలోచన మేడం గారి ద్వారా నాకు వచ్చింది. ఎప్పుడైనా ఆడపిల్లలు అమ్మతనం ఉంటుంది కదా, వీళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు భోజనానికి, వాళ్ళ ఇబ్బందిని తొలగించాలి అనే ఆలోచనతో మరి మీ కడుపు ఆకలిని ఆవిడ చూసింది. చూసింది కాబట్టే చెప్పగలిగింది. బయటికి వెళ్ళే హోటళ్ళు దొరక్క ఇబ్బంది పడటం, ఒకవేళ దొరికిన బడ్డీల దగ్గర మరి ఏది పడితే అది తినేసి ఆరోగ్యం పాడై ఇబ్బంది పడటం, ఇవన్నిటి నుంచి విముక్తి కలిగించడానికి మనమే తెచ్చి పెడితే బాగుంటుందండి, మనమే వండించి పెడితే బాగుంటుందండి అని చెప్పడం, అది నేను కూడా నచ్చి ఈ కార్యక్రమాన్ని నిరాటంకంగా చేస్తున్నాం. అలాగే మంచి మనసున్న డాక్టర్లు కూడా, మిగతా డాక్టర్లు కూడా ఇలా చేయగలిగితే చక్కగా ఈ రాష్ట్రంలోనూ, ఈ దేశంలోనూ, ఈ ప్రపంచంలోనూ ఒక కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టినట్టు అవుద్ది. వెయ్యి మైళ్ళ ప్రయాణం కూడా మొదట అడుగుతూనే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ దేశంలో జరుగుతున్నవన్నీ కూడా ఫస్ట్లో ఎవరో ఒకరు స్టార్ట్ చేసినయే. అది మంచి అనుకున్నప్పుడు మిగతా వాళ్ళు కూడా దాన్ని ఫాలో అవుతారు. మేము లయనిజంలో నేను రీజనల్ చైర్మన్గా ఉన్నాను, మేడం జోన్ చైర్మన్గా ఉన్నాం. మేము ఇద్దరము సేవా కార్యక్రమాల్లో బయట బోల్డ్ కార్యక్రమాలు చేస్తున్నాం. అన్నదానాలు, డయాబెటిక్ క్యాంపులు, రక్తదానాలు, చిన్నపిల్లలు చిన్న చిన్న కారణాలకే చనిపోతున్నారు, పరీక్షలో ఫెయిల్ అయ్యామని సూసైడ్లు చేసుకుంటున్నారు. అలాంటి పిల్లలకి ధైర్యం చెప్పడానికి మోటివేషనల్ స్పీచ్లు ఇప్పిస్తున్నాం. కాలేజీ పిల్లలకి కెరీర్ గైడెన్స్ ఇప్పిస్తున్నాం, ఏ చదివితే భవిష్యత్తు బాగుంటుంది తెలియడానికి. అలాగే మరి కాళ్ళు లేని వాళ్ళకి కృత్రిమ కాళ్ళు అందిస్తున్నాం. లేడీస్కి కుట్టు మిషన్లు ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయడానికి ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పుడు కూడా మరి ఇక్కడ కూడా మీకు ఇదే అన్నం అనేది మరి ఎంతో ఇష్ మరి అవసరమైన వస్తువు కాబట్టి అది టైంకి అందిస్తే మీకు కూడా లోపల చాలా మంచి జరుగుద్ది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా కొనసాగిస్తున్నాం. మీ అందరూ దీన్ని హర్షిస్తారని ఆశిస్తున్నాను. ఈ ఫోటోలు వీడియోలు తీస్తున్నారేంటి అని అనుకోవద్దని మరొకసారి విన్నవిస్తున్నాం. ఎందుకంటే ఇది వేరే వాళ్ళకి ఇన్స్పైరింగ్గా ఉండాలి. వేరే వాళ్ళు కూడా ఈ ఫోటో చూసో వీడియో చూసో వాళ్ళకు కూడా ఈ థాట్ వచ్చి పెడితే మిగతా ప్రపంచం అంతా కూడా ఇలా మారితే బాగుంటుంది, వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఇబ్బంది పెట్టుకోకుండా ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో మేము ఈ పని చేస్తున్నాం. మీరు ఎవ్వరూ కూడా మరి అన్యదా భావించొద్దని మనవి.
ఈ వీడియోలు ఫోటోల గురించి ఏమీ అనుకోవద్దు దయచేసి. మరి ఏదో ఫోటోలు ప్రచారం కోసం మాత్రం అనుకోవద్దు. ఏరే వాళ్ళకి ఇన్స్పైరింగ్ కోసం మాత్రమే ఈ ఫోటోలు వీడియోలు తీస్తున్నాం, మీరు మరో రకంగా అనుకోవద్దు. ఓకే, ఇక మీరందరూ కూడా ఈ ఆహారాన్ని తీసుకుని మీ అనుకున్న కోరికను నెరవేర్చుకోవాలని కోరుకుంటున్నాం. మీరు ఏదైతే కోరుకున్నారో మీ బిడ్డను కావాలని, ఆ బిడ్డను తెచ్చుకోవడానికి ఈ ఆహారమే మూలాధారం. కాబట్టి మీరు ఈ ఆహారాన్ని తీసుకోండి, మీ బిడ్డని పొందండి. చక్కగా ఒక బిడ్డని పొందారంటే మాతృమూర్తులు అవుతారు, పితృమూర్తులు అవుతారు. మాతృదేవత పితృదేవతలు అయిపోతారు, మీరే దేవుళ్ళు అయిపోతారు. కాబోయే దేవుళ్ళందరికీ మరి భగవంతుడు మా దగ్గరికి పంపించి వాళ్ళకు భోజనం పెట్టుకునే అదృష్టం ఇచ్చాడు. అలాంటి అదృష్టం ఇచ్చాడనే భావంతోనే మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి మీ అందరూ కూడా అతి తొందరలోనే అమ్మా నాన్నలు అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ ఆలోచన ఇచ్చిన కొత్త సరికొత్త ఆలోచన ఇచ్చిన మేడం గారు కూడా మీకు బ్లెస్ చేస్తారు.
అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మా నాన్న అవుతారని ఆశిస్తున్నాను. ఈ రోజు నుంచి అందరు చక్కగా పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్ రిజల్ట్ చూస్తారు. Thank you so much.